సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే రావడం జరిగింది. ప్రకాశం జిల్లాలో గాలివాన బీభత్సం అయితే సృష్టించడం అయితే జరిగిందనమాట. సో మనం చూసుకోవచ్చు, ప్రకాశం జిల్లాలో గాలివాన బీభత్సం అయితే సృష్టించింది. అయితే పలు మండలాల్లో వడగండ్ల వర్షం కూడా కురిసిందనమాట. కళ్ళాల్లోని మిర్చిని కాపాడుకునేందుకు రైతులు అష్ట కష్టాలు కూడా పడ్డారు. నాగులుప్పలపాడు మండలంలో మిర్చి రైతులకు భారీ నష్టం వాటిల్లింది. గాలివానతో పలు మండలాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మరింతగా వర్షాలు అయితే రాత్రికి మరింతగా వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. సో దీనివల్ల ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు ఏపీలోని. సో ఈ విపరీతమైన వడగండ్లతో కూడిన భారీ వర్షాలు అయితే రాబోతున్నాయని తెలుస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు మన ఛానల్ ద్వారా అతి ముఖ్యమైన అప్డేట్స్ వెంట వెంటనే అందిస్తూ ఉంటానన్నమాట, ప్రతి అప్డేట్ కూడా.